హాయ్ అండి, అందరికీ నమస్తే ఫ్రెండ్స్. ఈ రోజు అయితే మాత్రం విజయవాడలోని మన శశి గారి గార్డెన్ కి అయితే వచ్చాము. మొత్తం టెర్రస్ గార్డెన్ అంతా కూడా షూట్ చేస్తాము, త్వరలో రాబోతుంది. అందులో నాకు స్పెషల్ స్పెషల్ గా నచ్చింది ఒకటి చూపిస్తాను రండి మీకు. శశి గారు, దీని గురించి మీరే చెప్పాలి.
ఆ! ఇదేంటిదో మీరు గెస్ చేయండి.
చేశారా మరి? దగ్గరకు వస్తే చేయగలరేమో. ఇది కూడా సౌండ్ కూడా వస్తుంది, సౌండ్ కూడా చూపిస్తాను చూడండి. గెస్ట్ చేశారు, ఆనపకాయ.
<laughs> యెస్. అంటే ఆనపకాయ ఎండిపోయిన తర్వాత సీడ్స్ తీసుకుంటాం కదండీ! దాన్ని వేస్ట్‌గా పడేసే బదులు మనకి ఒక పది హార్వెస్ట్‌ల దాకా తీసుకోవచ్చు దీంట్లో నుంచి.
పదే అవునా?
ఆ! పాడవదు. ఇది ఇప్పుడు రెండోది. రెండోది కాదు మూడోది.
అబ్బా, ఇంత నేచురల్ కుండి చూడండి.
<chuckles>
ఇది ముద్దు ముద్దు ఇదిగోండి, ఇంత మెంతులు వేశారు. ఎంత బాగుంది ఆలోచన అసలు. ఇందులో అందులోను ఇలా నేచురల్ లో పండిని మంచిది కూడా కదా.
అన్ని న్యాచురల్లు, న్యాచురల్ సాయిలు చక్కగా ఏ ఆ!
ఆర్గానిక్ సాయిల్, ఆర్గానిక్ మెంతులు. ఇదిగోండి, ఇది కూడాను బాగుంది కదా ఈ ఐడియా. గుమ్మడికాయలు కూడా చేసుకోవచ్చేమో, తెలీదా?
చేసుకోవచ్చేమో ట్రై చేయలేదు.
ఇది మీరు ఉండదా?
గుమ్మడికాయ ఉండదండి. ఉండదు.
ఇది ఆనపకాయ.
ఇది ఆనపకాయ అయితేనే ఉంటుంది.
ఓకే, ఆనపకాయ అదే సొరకాయ అంటారు, ఆనపకాయ అంటారు కదా. దీన్ని ముదిరిపోయిన కాయ నుంచి ఈ విధంగా చేశారు. అలాగే అరటిగెల చూసారా? అరటిగెల ఎక్కడ అనుకుంటున్నారు? ఇదిగోండి వారి తోటలోదే. ఇదంతా మీరు చూడాలనుకుంటే శశి గారి గార్డెన్ త్వరలో రాబోతుంది. ఇదంటే ఈ వీడియో లింక్ అయినా ఇస్తాను మీకు, ఒకసారి అయితే మాత్రం చూసేయండి. చాలా పెద్ద తోట ఉంది, టెర్రస్ గార్డెన్ ఉంది, అరటిగెల వాళ్ళదే. ఇంకా
మొన్న గాలి వానకి పడిపోయింది ఇది. ఇదిగోండి. ఆ! మనం రైస్ బ్యాగ్స్ ఉంటాయి కదండీ! వాటిని ఇలా స్టిచ్ చేసుకొని మనం ఇలా కూడా వాడుకోవచ్చు.
గ్రో బ్యాగ్స్ కి ఎంత కాస్ట్ అండి ఈరోజు ఆన్లైన్ లో, చాలా కాస్ట్ కదా.
ఆ!
ఇలాగా ఈ రైస్ బ్యాగులు మనకి ఇడ్లీ రవ్వ కాటుకు వస్తున్నాయి, వస్తుంది.
ఇది ఇంచుమించు టూ ఇయర్స్ మనం ఈజీగా వాడుకోవచ్చండి.
ఓకే, లైట్ వెయిట్
కొత్తిమీరలు, మెంతి కూర, పాలకూర, చుక్కకూర ఆకుకూరలన్నిటికి వేసుకోవచ్చు.
ఆకుకూరలన్నీ పెట్టేసుకోవచ్చు. చాలా బాగుంది,
వీటికి హోల్స్ కూడా ఏం పెట్టవసరంలా. ఈ స్టిచ్ స్టిచెస్ దగ్గర నుంచి వాటర్ వచ్చేస్తుంది.
వచ్చేస్తుంది. తక్కువ తక్కువ వేసుకుంటే సరిపోతుంది, సరిపోతుంది.
హ్మ్. తక్కువ వేసుకుంటే సరిపోతుంది.
బాగుందండి, బాగుంది కదండి.
ఆ! ఇంకా ఈ రోజు ఏ రోజు కూరగాయలు వేస్తే ఆ రోజు ఇలా మొక్కలకి ఆహారం అన్నమాట.
మొక్కలకు మంచి ఫుడ్.
ఆ!
చూసారు కదండి, ఇలాంటివి చిట్కాలు ఇలాంటివన్నీ మీరు తెలుసుకోవాలంటే శశి గారి గార్డెన్ వీడియోని తప్పకుండా చూడాలి. త్వరలో రాబోతుంది. ఓకేనా అండి?
బాయ్.